Hello friends, welcome back to our channel. దేశంలోని అతిపెద్ద ఆటోమొబైల్ కంపెనీ మారుతి సుజుకి ఇటీవలే కొత్త 2024 స్విఫ్ట్ను లాంచ్ చేసింది. ఈ కొత్త కారుకు మార్కెట్లో మంచి రెస్పాన్స్ కూడా వస్తోంది. అందిన సమాచారం ప్రకారం కంపెనీ త్వరలో 2024 మారుతి డిజైర్ కారును ప్రవేశపెట్టేందుకు సన్నాహాలు చేస్తోందట. అయితే దీనికి సంబంధించి కొన్ని కొత్త అప్డేట్ల వివరాలను రివీల్ చేయలేదు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రాబోయే ఈ కారులో smart phone connectivity, wireless phone charger, cruise control, rear AC vent, steering mounted control, కొత్త seat upholstery, updated instrument cluster వంటి సరికొత్త ఫీచర్లు ఉన్నాయి. ఇది కాకుండా బ్యాక్ కెమెరాతో కూడిన పెద్ద ఫ్లోటింగ్ 9 అంగుళాల touch screen infotainment system, push button start or stop, power adjust చేయగల సీటు, ఫోల్డింగ్ వింగ్ మిర్రర్ కూడా అందుబాటులో ఉంది. కొత్త డిజైర్ సేఫ్టీ ఫీచర్ల విషయానికి వస్తే స్టాండర్డ్గా 6 ఎయిర్ బ్యాగ్లతో రానుంది. కొత్త మారుతి స్విఫ్ట్ మాదిరిగానే కొత్త ఎక్స్టీరియర్ కలర్లు నెక్స్ట్ జనరేషన్ డిజైర్లో కూడా చూడొచ్చు. కొత్తగా అప్డేట్ చేసిన హార్టెక్ ప్లాట్ఫామ్ ఆధారంగా కొత్త 2024 మారుతి డిజైర్ అప్డేట్ చేసిన ఫ్రంట్ గ్రిల్, అప్డేట్ చేసిన బంపర్, క్లామ్షెల్ బానెట్, కొత్త అలాయ్ వీల్స్, అప్డేట్ చేసిన డోర్లను పొందొచ్చు. హార్టెక్ట్ ప్లాట్ఫామ్ కింద అడ్వాన్స్ టెక్నాలజీతో పాటు కార్లను మరింత బలంగా, లైట్ వెయిట్తో తయారు చేస్తారు. ఈ టెక్నాలజీతో మొదటగా బలెనో మోడల్ కారులో ఉపయోగించారు. ఇప్పుడు కొత్త డిజైర్ ఈ ప్లాట్ఫామ్తో అందించనుంది. మారుతి ఇటీవల భారత మార్కెట్లో కొత్త స్విఫ్ట్ను లాంచ్ చేయనుంది. రాబోయే ఈ కొత్త డిజైర్ ధర 6.49 లక్షల నుంచి 9.56 లక్షల వరకు ఉండొచ్చు. మెరుగైన స్టైలింగ్, మరిన్ని ఫీచర్లు, ఎక్కువ మైలేజ్తో కూడిన ఈ కారును కంపెనీ అతి త్వరలోనే దేశీయ మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకురానుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.